మీ పేరేంటి? మీ నియోజకవర్గం ఏంటి?
నా పేరు కాసిందేవి కనకరాజు అండి. మాది పెందుర్తి నియోజకవర్గం నుంచి వచ్చాను నేను.
మీ పెందుర్తి నియోజకవర్గం అంటున్నారు కదా, పంచకర్ల రమేష్ బాబు గారి పరిపాలన ఎలాగ ఉంది? చంద్రబాబు నాయుడు గారు 30 మంది ఎమ్మెల్యేలు సరిగ్గా చేయట్లేదని డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారు అన్నారు. మరి దాని గురించి ఏమంటారు మరి మీరు?
మాదైతే జీవీఎంసీ అండి. మాది 85వ వార్డు. పంచకర్ల రమేష్ బాబు గారు ఎమ్మెల్యే గారు. మేము ఆయన దగ్గరికి దగ్గరగా ఒక 6 సార్లు వెళ్ళాం. మేము కలిసాం అతన్ని. మాకున్న సమస్య కూడా ఆయన చెప్పాము. ప్రతిదీ కూడా మాకు నేను చేస్తానమ్మా అని మాట ఇచ్చారు మాకు. అలాగే నాకు ఈ మధ్యన యాక్సిడెంట్ అయింది కాలు. సార్ని వెళ్ళి డైరెక్ట్గా కలిశాను. కలిస్తే ఆయన ఏంటమ్మా నీ ప్రాబ్లం అడిగారు. సార్, ఇలాగ గత ప్రభుత్వంలో నాకు ఇల్లు వచ్చింది సార్, ఆ ఇల్లు నాకు ఇవ్వలేదండి వైసీపీలోని. కొంచెం ఆ ఇల్లు నాకు ఇప్పించండి సార్, చాలాసార్లు తిరుగుతున్నాను నేను, మీరు ఉన్నారనే ధైర్యం, సార్ ఉన్నారు ధైర్యంతో వచ్చాను అని అడిగాను సార్ అతన్ని. ఆయన వెంటనే సంతకం పెట్టి ఆ మనిషికి ఇల్లు ఇప్పించండి అమ్మా అని సార్ డైరెక్ట్గా సంతకం పెట్టారు.